Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం సేమియా చేస్తున్నానండి. సేమియా విత్ ఎగ్ అనమాట. సో రెసిపీ చాలా సింపుల్. నార్మల్గా సేమియా ఉప్మా చేసుకుంటాం కదా, అదే విధంగా. ఇంకా త్రియాంష్కి అయితే మార్నింగే మిల్క్ ఇచ్చాను. సో అందుకని చెప్పి కామ్గా ఉన్నాడు. కామ్గా ఏం లేదులేండి, పక్కన కూర్చొని కట్లరీతో ఆడుతున్నాడు అనమాట. సో కరెక్ట్గా Triansh కూర్చొని కింద ర్యాక్ ఓపెన్ అవుతుంది, కొంచెం అట్లా ఓపెన్ అవుతుంది అది. అండ్ అది కొంచెం ముందుకు లాక్కొని దాంట్లో మొత్తం కట్లరీ ఉంది. ఇంకా అవన్నీ అటు తీసి ఇటు తీసి ఫుల్ గోల గోల చేస్తున్నాడు అనమాట. యాక్చువల్లీ సేమియా ఉప్మాలో ఆనియన్స్ కూడా వేస్తాను, బట్ ఇవాళ ఎందుకో కట్ చేసే ఇంట్రెస్ట్ లేదు. అండ్ that ప్లెయిన్గా తినాలనిపించింది. Triansh కూడా ఆనియన్స్ తినడనమాట, ఎందుకంటే మనం కొంచెం పొడుగ్గా కట్ చేస్తాం కదా ఉప్మాకి అట్లాగంటే. సో Triansh తి తినడు అండ్ ఎగ్ వేస్తాను కదా అని చెప్పేసి ఇంకా ఆనియన్స్ అయితే స్కిప్ చేశాను. నార్మల్గా పోపు దినుసులు వేసేసుకున్నానండి. ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను మ్యాక్సిమం. డీప్ ఫ్రైకి మాత్రమే నేను గ్రౌండ్ నట్ ఆయిల్ యూజ్ చేస్తాను అనమాట. నార్మల్గా అయితే ఆలివ్ ఆయిలే వాడుతున్నాను అన్ని వంటల్లో కూడా. ఇంతకుముందు త్రియాంష్కి ఒక్కడికే వాడేదాన్ని ఆలివ్ ఆయిల్, ఇప్పుడు ఇంకా మాకు కూడా అదే యూజ్ చేస్తున్నాను. ఇంకా దాంట్లో యాక్చువల్లీ Triansh కోసమని సపరేట్గా ఎగ్ వేస్తానండి, because egg తక్కువ అయిపోతుంది కదా, ఉప్మా ఎక్కువ అయిపోతుంది అనేసి. ఇంకా ఇట్లా చిన్ని కళాయి ఉంటుంది కదా మనం తాలింపేసేది, దీంట్లో వేస్తాను. ఏం చేశాడంటే Triansh యాక్చువల్లీ ఎగ్ పగలగొట్టేశాడు. ఇంకా గబుక్కున్న దీంట్లో వేసేసాను అనమాట ఒకేసారి. సో అందుకనే ప్యాన్ కాకుండానే వేసేసాను. ఇంకా అది కింద కొంచెం వేగాక దానిపైన ఉప్మా వేసానండి. నార్మల్గా అయితే పెట్టాక ఎగ్ వేసి దానిపైన ప సేమియా ఉప్మా వేస్తా, అదే ప్రాసెస్. కాకపోతే అది హీట్ అవ్వలేదు, పగలగొట్టంగానే ఇంకా ఎక్కడ కింద పడుతుందో అనేసి ఇంకా బౌల్ కూడా గబుక్కుని దగ్గర లేదనమాట నా దగ్గర. సో అందుకని చెప్పేసి ఇంకా టక్కమని దాంట్లో వేసేసాను. ఇంకా చిన్నోడికైతే ఇలాంటి ఫుడ్స్ అంటే చాలా ఇష్టం అండి. అండ్ that తను తినడం అంటే ఇంకా ఇష్టం. సో కొంచెం ఇరిగిపోయింది, కరెక్ట్గా ఆమ్లెట్ లాగా మంచి షేప్ వస్తుంది అనమాట. చక్కగా కట్ చేసుకొని తినేలా వస్తుంది యాక్చువల్గా అయితే, కానీ కొంచెం ఇరిగిపోయింది అనమాట. సో టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి. అండ్ యాక్చువల్లీ అందుకని చెప్పేసి ఉప్మా ఎలా వచ్చిందో చూపించడం కూడా మర్చిపోయాను నేను. ఈ హడావిడిలో గబుక్కన అది గిన్నె పక్కకు పెట్టేసి ఫస్ట్ అయితే Trianshకి వేసి ఇచ్చాను. ఫుల్ గోల గోల చేస్తాడండి బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు. కొంచెంసేపు బాగానే ఉంటాడు, ఇంకా అయిపోయింది అనుకుంటాడు కదా, తనకు తెలియదు కదా. సో అయిపోయింది అనుకొని ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తాడనమాట, పెట్టట్లేదేమో అనే ఫీలింగ్తో ఇట్లా గోల్ చేస్తాడు. ఇది యాక్చువల్లీ కరెక్ట్గా వస్తుందండి, అసలు కింద అడుగు అంటకుండా వస్తుంది. కానీ చెప్పాను కదా పెనం సరిగ్గా కాగలేదు అండ్ ఇంకా అలా జరిగిపోయిందిలేండి, ఏం చేస్తాం. ఇంకా చిన్నుడికి అయితే ఫస్ట్ ఫుడ్ పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ దాంట్లో కూర్చోబెట్టి ప్లేట్ ఇస్తే చక్కగా తనే తినేస్తాడనమాట. ఇంకా చూసారా ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతున్నాడో చైర్లో కూర్చోబెట్టంగానే, భలే ఆనందపడిపోతాడు. ఇంకా ప్లేట్ ఇవ్వమని చెప్పేసి చూపిస్తున్నాడు అనమాట. సో ఫస్ట్ బెల్ పెట్టుకున్నాను అంటే ఇంకా ఆగాడు, కానీ ఆగుతాడు, చెప్పేంతసేపు వింటాడు. కాకపోతే అడుగుతూ ఉంటాడనమాట. సో అక్కడ పెట్టాలంట ప్లేట్. అండ్ త్రియాంష్కి అయితే మంచిగా చైర్ అయితే ఫుల్గా అలవాటు అయిపోయిందండి. నేను ఫుడ్ ఏదైనా ఇచ్చానంటే ఆ ప్లే ఆ చైర్లో కూర్చోమంటాడు, కూర్చోపెట్టమంటాడు అనమాట. అండ్ డిన్నర్ అని లంచ్ కానీ నేను ఫుడ్ తీసుకొచ్చా అంటే చైర్లో కూర్చోబెట్టమంటాడు. నేను ఒక్కొక్కసారి ఇంతకు ముందు అయితే కొంచెం హీట్ ఎక్కువ ఉందని చెప్పాను కదా, సో ఆ టైంలో రూమ్లోకి వెళ్ళి కూర్చొని తిందాం నాన్న కూలర్ వేసుకొని అంటే అస్సలు తినేవాడు కాదండి. ఇంకా మళ్ళీ ఇక్కడికే వచ్చి చైర్లో కూర్చొని తింటే కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. ఇంకా బాగా అలవాటు అయిపోయింది చైర్ అయితే. ఒక విధంగా మంచిదేలేండి, చక్కగా గుడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటున్నాడు. ఇంకా ఇదేమో ఫుల్ హీట్ ఉందండి, ఇప్పుడే తీసాను కదా, సో అస్సలు ఆగట్లేదు ఇంకా Triansh. సరే వేడిగా ఉందానా అని చెప్పాను అప్పటికి, ఇంకా అసలు ఊరుకోవట్లేదని కొంచెం ఊది పెట్టాను. సో చూసారు కదా కాలుతుందని చెప్పి తీసేశాడు, ఊదుకుంటున్నాడు. ఏ త్రియాంష్కి తెలుసు హాట్గా ఉందంటే ఆపేస్తాడు నార్మల్గా అయితే, కానీ ఇంకా ఆకలేసినట్టుంది. ఫుడ్ తీసాం కదా ఎదురుగా పెట్టేసరికి ఆకలేసింది, ఇంక కాలేసరికి ఊదుకొని ఊదుకొని తింటున్నాడు అనమాట. నేను కూడా ఇంక వదిలేసాను, పిల్లలకే తెలుస్తుంది కదా, వాళ్ళకే చేస్తూ ఉంటే తెలుస్తుంది అని చెప్పేసి నేను కూడా పెద్ద పట్టించుకోలేదు. కొంచెం ఊదాలండి, మరీ అంత టూ మచ్ హీట్ లేదు, కొంచెం వామ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా హీట్ ఉందన్నమాట. సో అందుకని మెల్లమెల్లగా తింటున్నాడు. నేను చూస్తున్నా అక్కడ ఉండి. ఇంకా రిమైనింగ్ సేమియా ఉప్మాలో మాకు కూడా ఎగ్స్ వేసేసుకుందామని చెప్పేసి ఇంకా మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెట్టుకుంటున్నాను. ఈలోపు చిన్నోడైతే చక్కగా తినేస్తున్నాడు. నేను ఈ ఫోర్క్స్ అయితే రీసెంట్గా ఆర్డర్ చేశానండి షీన్ నుంచి. ఫోర్క్ స్పూన్ సెట్. యాక్చువల్గా ఇది నేను బయటకు వెళ్ళడానికి అని చెప్పేసి ఆర్డర్ చేశాను, బయటకు వెళ్ళేటప్పుడు అవుట్డోర్స్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందని. ఇంకా ఇదైతే చిన్నది బాగుంది, త్రియాంష్కి తినడానికి కూడా చక్కగా హ్యాండీగా ఉందన్నమాట. సో హ్యాపీగా తినేస్తున్నాడు. ఇంతకుముందు పాస్తా చేసినప్పుడు కూడా చక్కగా ఒక్కడే కూర్చొని తిన్నాడు. అండ్ రైస్ మాత్రమే నేను పెడతాను, అండ్ కాకపోతే మిగిలినవన్నీ కూడా Triansh తింటాడనమాట. ఇంకా ఇందాకైతే చక్కగా కొంచెం వాటర్ ఉన్నాయండి, వాటర్ ఉన్నప్పుడే ఎగ్ వేసేసుకుంటే చాలా బాగుండేది, ఈజీగా అయిపోద్ది అనమాట. Because egg boil అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోపు కింద అడుగు అంటకుండా చక్కగా కుక్ అయిపోద్ది వాటర్లో, మంచిగా అవుతుంది. కానీ మా బుడ్డోడు చేసిన గోలకి అది వాటర్ మొత్తం డ్రై అయిపోయింది. అండ్ ఉప్మా చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. సో అందుకని చెప్పేసి లైట్గా వాటర్ వేసాను, టూ సైడ్స్ కొంచెం లైట్గా వాటర్ వేసాను. అండ్ ఇంకా నాకు హేమచంద్కి అని చెప్పేసి టూ ఎగ్స్ అయితే బీట్ చేశానండి. బీట్ చేయలేదు యాక్చువల్లీ, అలా డ్రాప్ చేశాను. అండ్ దానిపైన కొంచెం సాల్ట్ వేసాను. యాక్చువల్లీ కారం కూడా వేసుకోవచ్చు, బట్ నాకు అయితే కారపొడి వేసుకుందాం లేదంటే అట్లాగే తినేయచ్చు అని చెప్పేసి ఇంకా నేను ఏ కారం అయితే యాడ్ చేయలేదన్నమాట, జస్ట్ సాల్ట్ యాడ్ చేసా. అండ్ దీన్ని కొంచెం బాయిల్ అయ్యాక స్క్రంబుల్ చేసేయచ్చండి. దీన్ని అయితే ప్రజెంట్ మూత పెట్టేసి నేను ఒక సిమ్లో పెట్టాను, మొత్తం కుక్ అవ్వాలి కదా కింద నుంచి, అందుకని ఇంకా మొత్తం స్క్రాంబుల్డ్ ఎగ్ లాగా చేసేయచ్చు. మొత్తం అంతా ఉప్మా మొత్తం స్ప్రెడ్ అవుతుంది, బట్ నాకు ఇలాగ ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి ఇంకా ఎగ్ ఎగ్ లాగే ఉంచుతాను. సో ఇది కూడా ఇరిగిపోయిందిలేండి, ఎక్కడ కింద అడుగంటేసిద్దో అని టెన్షన్తో నేనే కొంచెం కదిపేశాను అనమాట అటు ఇటు, అందుకని కొంచెం ఇరిగింది, లేకపోతే కరెక్ట్గా వచ్చింది. యాక్చువల్లీ కరెక్ట్గా వచ్చిన టైంలో వీడియో తీయను నేను, రానప్పుడే వీడియోలు వస్తాయి కదా, సో అట్లా జరిగిందనమాట. అండ్ చిన్నోడేమో నేను కూడా పెట్టుకొని వచ్చి కూర్చొని తింటున్నానండి. చిన్నోడు చూసారు కదా, ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాడు. ఇంకా నేను వచ్చాక మళ్ళీ కావాలని అడిగాడు, సో కొంచెం పెట్టాను అనమాట. ఉప్మా దాకా పెట్టాను, ఎగ్ పెట్టలేదు ఇంకా, because one egg పిల్లలకి సరిపోతుంది కదా. సో మరి ఎక్కువ ఎగ్ తిన్నా మళ్ళీ పొట్టలో ప్రాబ్లం వస్తుందని చెప్పేసి స్టమక్ పెయిన్ కానీ సో అట్లా వస్తుంది కదా, అందుకని చెప్పి ఇంకా నేను ఎక్కువ ఎగ్స్ అయితే పెట్టను. మోస్ట్లీ వీక్లో three to four times egg తింటా, త్రీ టైమ్స్ తింటాడు ఎగ్, టూ టైమ్స్ చికెన్ తింటాడు. చికెన్ అయితే కొంచెం ఎక్కువే తింటాడులేండి. చికెన్ పెట్టినప్పుడు నేను ఎగ్ పెట్టను, ఎగ్ పెట్టినప్పుడు చికెన్ పెట్టను. సో అట్లా మేనేజ్ చేసుకుంటూ వస్తాను. ఎప్పుడైనా Triansh కంప్లీట్ డేలో ఏమేమి తింటాడో అన్నీ కూడా నేను వీడియో తీసి చూపిస్తానండి. అండ్ ఇప్పుడైతే కొంచెం కింద పడినవన్నీ సార్ట్అవుట్ చేసి దాంట్లో వేస్తున్నాను అనమాట. చాలా వరకు మంచిగానే తిన్నాడు. ఇంకా నేను నేను వేసాక ఇంకొంచెం తిన్నాడు. అండ్ ఆఫ్టర్నూన్కి అయితే పులిహార చేస్తున్నానండి. యాక్చువల్లీ పులిహార రెసిపీ అందరికీ తెలిసిందని నేనేం చూ షూట్ చేయట్లేదు. యాక్చువల్లీ పులిహార చేసుకుంటే చాలా డేస్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇవాళ లంచ్ డిన్నర్ మొత్తానికి కూడా పులిహారే పెట్టుకున్నాను అనమాట. అండ్ పప్పులు అయితే పల్లీలు యాక్చువల్లీ ఎక్కువే అనుకున్నాను, బట్ ఓకే బాగానే వచ్చిందనమాట. ఇంకా రైస్ అయితే ఆల్రెడీ కుక్ చేస్తానండి. సో పులిహారే కదా, తొందరగా అయిపోతుంది. అండ్ హేమచంద్ కూడా షిఫ్ట్కి ఇవాళ వన్ ఓ క్లాక్కే వెళ్ళాలంట. సో అందుకని చెప్పేసి ఇంకా సింపుల్ రెసిపీసే షూ తీసుకున్నాను. ఇంకా మొత్తం పోపు అంతా అయిపోయిందండి, పోపు వేసేసాను. అండ్ చిల్లీస్ యాక్చువల్లీ కొంచెం స్ప్లిట్ చేసేస్తే బాగుండేది, కారం వచ్చేది. కానీ Triansh తింటాడు కదా, మళ్ళీ కారం ఎక్కువ అయిద్దేమో అన్నట్టుగా ఇంకా నేను అవి నైఫ్తో ఏం కట్ చేయకుండా డైరెక్ట్ వేసేసాను అనమాట. యాక్చువల్గా పసుపు ఉప్పు కూడా వేడి మీద వేసేసి ఉంటే సరిపోయేదండి, మంచిగా కలిసిపోయేది. నార్మల్గా అయితే పోపులోనే వేస్తా, బట్ ఇవాళ మర్చిపోయాను అనమాట. ఇంకా చిన్నోడైతే వాళ్ళ డాడీ స్నానానికి వెళ్ళారంట, డోర్ దగ్గర కూర్చొని ఏడుస్తున్నాడు డోర్ తీయమని చెప్పేసి. ఇంకా నేనైతే పసుపు ఈ గ్యాప్లో కుక్ చేసేసుకుందామని చెప్పి నేను చేసుకుంటున్నా, మళ్ళీ వస్తే అస్సలు చేసుకునేడు కదా. ఈ లోపు నేను పసుపు తీసానండి, బాటిల్ కింద పడి పగిలిపోయింది. యాక్చువల్లీ గాజుది చెప్పాను కదా, సో అదనమాట. నా గాజు బాటిల్ కింద పడి పగిలిపోయింది, సడన్గా పగిలింది, అసలు ఎందుకో నాకు అర్థం కాలే, చేయి జారిపోయింది అనమాట. ఇంకా చిన్నోడు వస్తాడు కదా అందుకని చెప్పి గబ్బా గబ్బా ఫస్ట్ అయితే ఇది పసుపు ఉప్పు వేసేసి కొంచెం కలిపి ఇంకా కిందంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా ఎక్కడొస్తాడో అని టెన్షన్తో నేను గబ్బా గబ్బా క్లీన్ చేద్దామని అనుకున్నా. ఈలోపు వాళ్ళ డాడీ లోపలికి తీసుకెళ్ళి స్నానం చేపిస్తున్నారు. అమ్మయ్య అనుకున్నాను. ఇంకా వచ్చేలోపు ఫస్ట్ మళ్ళీ చిన్న చిన్ని పీసెస్ అయిపోయాయండి బాగా. ఎందుకు ఇలా జరిగిందో అసలు నాకు ఒక్క నిమిషం అర్థం కాలేదు. ఇంకా మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మొత్తం ఊడ్చేసి ఇంకా గబగబా మాపేస్తున్నా, because ఎంత పెద్ద చేసినా కానీ చిన్న చిన్నవి ఉండిపోతాయి కదా. Triansh ఏమో చెప్పులు కూడా వేసుకొని తిరగడు ఇంట్లో, వేస్తే ఉంచుకుంటాడు, బట్ ఇప్పుడు ఇంకా పడుకునే టైం అనమాట. సో నిద్ర నిద్రగా ఉంటాడు ఈ ఈ గ్యాప్లో ఎందుకు అని చెప్పేసి ఇంకా మొత్తం టకా టకా క్లీన్ అయితే చేసేస్తున్నాను ఫస్ట్. ఇంకా కార్నర్స్లో అవంతా కూడా ఉండిపోయిందండి. ఈ మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి కదా, ఆ గ్యాప్స్ మొత్తం పసుపు పడిపోయింది. పసుపు తెలిసిందే కదా, అసలు కొంచెం పడినా కానీ మొత్తం కలర్ అంటిపోద్ది. యాక్చువల్లీ ఇది బ్లాక్ టైల్ కాబట్టి కొంచెం బెటర్ అండి, పోయింది. అదే వైట్ టైల్ అయితే మా పసుపు పసుపుగా మొత్తం కలర్ మారిపోయేది. అసలు ఎందుకు పడిందో ఏంటో సడన్గా. ఇవాళ బాగా ఎంజాయ్ చేశారండి Triansh. మధ్యాహ్నం కుకింగ్ అయిపోయాక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసాక ఇంకా బయట కూర్చున్నాడు అనమాట. బ్యాక్ యార్డ్లో కూర్చుని ఆడి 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 ఇప్పుడే ఇంకా లోపలికి వచ్చాము. లోపలికి వచ్చి ఇలా స్టార్ట్ చేశాను కుకింగ్, లేదో ఇలా జరిగింది. ఇంకా మొత్తం పైనుంచి మొత్తం క్లీన్ చేసుకుంటూ రావాలి. ఇప్పటికైతే అట్లా క్లీన్ చేసి పక్కన పెట్టానండి. మళ్ళీ బాటిల్ ఆ పక్కనే పెట్టుకున్నా, మళ్ళీ అది కింద పడింది చేయి తగిలి. యాక్చువల్లీ ఇప్పుడే వెళ్ళి చూసి వచ్చాను అనమాట Trianshని వాళ్ళ డాడీ స్నానం చేపిస్తున్నారని చూసి ఇంకా అమ్మయ్య అనుకున్నాను. ఇంకా పైన ప్లాట్ఫామ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాము, అన్నీ ఎట్లా పడితే అట్లా ఉన్నాయని అనుకున్నా. ఈలోపు మళ్ళీ పడిందండి జారి. ఇది యాక్చువల్లీ బయట బిన్లో వేద్దామని పక్కన ఉంచా, లేకపోతే ఇక్కడ బిన్ అయితే వేసేసేదాన్ని. ఇంకా బయట బిన్ దాకా కాదు ఇక్కడ వేసేద్దామని చెప్పేసి టకా టకా మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ Triansh ఇప్పుడు స్నానం నుంచి బయటకు వచ్చేసాడు, అది టెన్షన్ అనమాట. అసలు ఒక్క నిమిషం ప్రశాంతంగా లేకుండా ఉంటుంది. Trianshకి చెప్పినా ఆగడు కదా, అది తెలియదు పిల్లోడికంతా. ఇవైతే ఇంకా చిన్న పీసెస్ అయ్యండి, ఇందాక కొంచెం బెటర్. అండ్ that కింద ఫ్లోర్ అంతా వెట్టుగా ఉంది కదా, ఎంత ఊడ్చినా కానీ కొన్ని అతుక్కుపోతాయి కింద, అదొక భయం నాకు. ఎంత పని తగ్గించుకోవాలనుకుంటే అంత పని ఎక్స్ట్రా అవుతూ ఉంటుంది. ఇవాళ యాక్చువల్లీ చాలా సింపుల్ కుకింగ్ చేసుకుందాం అనుకున్నానండి. ఫస్ట్ అయితే ఇది పులిహోర అండ్ మధ్యలో స్నాక్స్ తినడానికి అన్నట్టుగా నేను బన్స్ లాగా చేద్దామని అనుకున్నా, రెసిపీ కూడా చూపిద్దాం అనుకున్నా మీకు. కాకపోతే ఇంకా ఇదే సరిపోయిందండి, మొత్తం క్లీనింగ్ ఇదే సరిపోయింది. యాక్చువల్లీ ఇందాక మాప్ కూడా వేసాను అనమాట, ఇందాకే జస్ట్ దీన్ని ఈ పులిహోర చేయకముందు ఆ మాపింగ్ చేశాను అనమాట. మొత్తం క్లీన్ చేసి నార్మల్గా బ్రష్ అయితే మార్నింగే పెట్టేశాను. ఇంకా మాప్ చాలా రోజులు అయిపోయింది. యాక్చువల్లీ నిన్న వేద్దామని అనుకున్నా కదా, ఇంకా నిన్న అలాగే అయిపోయింది టైము. సో అందుకని ఇంకా ఇవాళ కూర్చొని మొత్తం మాప్ వేసాను అనమాట, హాల్ కిచెన్. ఇదే ఒక ఫార్టీ మినిట్స్ దాకా టైం పట్టేసిందండి. జస్ట్ అలా క్లీన్ చేశానో లేదో మళ్ళీ పసుపు పసుపు ఎంత క్లీన్ చేసినా అది పోవట్లేదు ఫస్ట్. సో మళ్ళీ మాప్ వేయాలి ఇప్పుడు ఒకసారి, మళ్ళీ ఎక్కడ Trianshకి అంటుకుంటాయో అని నా భయం అనమాట. సో రావద్దని చెప్పాను వాళ్ళ డాడీకి, ఏమైందో తెలియదు కానీ రావద్దని అయితే చెప్పాను అనమాట. ఇంకా మళ్ళీ ఒక్కసారి మొత్తం మాప్ వేసేసి ఆ పులిహార మిక్స్ చేయాలన్నమాట. అండ్ that Hemchand కూడా టైం అయిపోతుందండి, షిఫ్ట్ టైం అవుతుంది. సో ఇంకా తనకి బాక్స్ కూడా పెట్టాలి. ఇంకా ఇవాళ అయితే సింపుల్గానే అయిపోయింది కాబట్టి వంట కొంచెం ప్రశాంతంగా ఉందండి, లేదంటే చాలా టైం పడుతుంది. నార్మల్గా అయితే వన్ అవర్లో నేను టక్క టక్క పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా క్లీనింగ్ కూడా కంప్లీట్ చేసుకుంటాను నార్మల్గా అయితే. ఇంకా Trianshతో పాటు అయితే అసలు ఎంత టైం పడుతుందో కూడా నాకు కూడా తెలియదు. కొంచెం పని చేసుకుంటా, ఇటు వస్తా అటు వస్తా, ఇంక ఇట్లాగే సరిపోద్ది అనమాట. పిల్లలు ఉన్నప్పుడు అంతే కదండి. నార్మల్గా అయితే అసలు అంతా గబగబా వన్ అవర్లో ఫినిష్ చేసేసుకునేదాన్ని. సింపుల్గానే కుక్ చేసుకునేదాన్ని. ఏదన్నా బిర్యానీలు అలా అయితే మహా అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టేది.
కదా పొద్దున్నుంచి.
అండ్ అలాంటివి చేసినప్పుడు ఆబ్వియస్గా హేమచంద్ ఉంటారు కాబట్టి ఇంకా క్లీనింగ్ అంతా తను చేసేవాళ్ళు, యూటెన్సిల్స్ క్లీన్ చేయడం అవన్నీ.
అదిగో అదిగో పీసీ పీసీ Triansh ఇక్కడ ఉంది.
ఇంకా ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి.
కనిపించిందా?
ఇవాళ టెంపుల్కి వెళ్ళాలని మార్నింగే ఫిక్స్ అయ్యాను. సో ఇంకా త్రియాంష్ని పడుకోబెట్టేసి పడుకొని మంచిగా లెగిసాక ఈ బుడిగడు స్నానానికి వెళ్ళినప్పుడే, I mean పడుకున్నప్పుడే నేను స్నానం చేస్తాను అనమాట.
ఆ, సరే సరే. ఆ, నీకు తల ఉందా?
ఇంకా త్రియాంష్కి వాళ్ళ డాడీ చేసే చేపించేశారు కాబట్టి ఇంకా ఇద్దరం కలిసి లెగిసాక కొంచెం గ్రేప్స్ అవి పెట్టాను త్రియాంష్కి.
డాగ్ వచ్చిందంట, చూడు వెళ్ళిపోతున్నాడు.
అండ్ పులిహోర తిన్నాడండి మంచిగానే ఇవాళ. అండ్ పులిహోర కూడా కొంచెం పెరిగేసేసి పెట్టాను అనమాట.
నా దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయని చూస్తున్నారు వెళ్తున్నాను.
ఆఫ్టర్నూన్ ఉట్టి పులిహోర తిన్నాడు, సో అందుకని ఇప్పుడు పెరిగేసి పెట్టి ఇంకా స్టార్ట్ అయ్యాం. నడుస్తా అన్నాడు, సరే అని చెప్పి ఇంకా నేను కూడా వదిలేశాను. ఇంకా డాగ్ కనిపించిందంట, సో డాగ్నే చూస్తున్నాడు. అండ్ చూ ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతాడో డాగ్ని చూసినా పీజియన్స్ని చూసినా. ఇక్కడేమో పీజియన్ కనిపించిందంట, దాని వెనక వెళ్ళిపోతున్నాడు. అసలు ఎంత ఇష్టమో త్రియాంష్కి ఈ రెండు అంటే.
ఓయ్ ఓయ్ ఓయ్.
అండ్ క్యాట్ మియా మియా అంటాడు కానీ అంత తెలియదు అనమాట, క్యాట్తో అంత ఆడు. ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇవాళ బస్ తొందరగా వచ్చింది దేవుడి దయ వల్ల. వన్ ఫార్టీ సెవెన్ ఎప్పుడు చెప్తూ ఉంటా కదా లేట్ లేట్గా వస్తుందని, ఇవాళ రావడం బస్ వచ్చింది, వెంటనే వచ్చేసాము. అండ్ పైన అర్చన చేయించుకున్నాం అనమాట.
ఏ అంటే ఏది రాళ్ళయ్యా?
ఇంకా కిందకు వచ్చి బాబా గుడి ఉంటుంది, సో అక్కడికి కూడా వచ్చి దండం పెట్టేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామండి. Triansh భలే క్యూట్గా ఉన్నాడు కదా బుట్టది పెట్టుకొని. త్రియాంష్కి చాలా కొత్తగా ఉందన్నమాట నా డ్రెస్ అది.
Triansh ఒక్కసారి చూడొచ్చు, ఫోటో తీసుకుంటాను అమ్మాయికి.
ఇంకా ప్లేస్ చాలా కొత్త కొత్తగా ఉంది. ఏంటో నేను రెడీ అయినంతసేపు కూడా అలాగే చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోను కదా, సో కొత్తగా చూస్తూ ఉన్నాడు.
ఒక్కసారి చూడు Triansh, ప్లీజ్ Triansh.
ఫ్రాక్స్ అవి ఎప్పుడు వేసుకుంటాను, బట్ ఇలాగా డ్రెస్ ఎప్పుడు వేసుకోలేదు కదా, సో అందుకే ఎంతో ఎందుకో మరి కొత్తగా అనిపించినట్టుంది, అలా చూస్తూ ఉన్నాడు.
రే ఎవర్రా అది గోల్ చేసి
అండ్ ఇంక ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు శక్తి ఈష్టంలో షాప్ అండి, సో దా అక్కడ మ్యాంగోస్ పెట్టారనమాట. ఇంకా తీసుకుందామనేసి వచ్చాను, చూస్తున్నా, కానీ బుడ్డిగాడు అస్సలు తీసుకునే లేదండి.
తెలియదు తలకాయ.
ఫైనల్లీ ఎట్లాగైతేనేం తీసుకొని వచ్చా. నాకే అసలు చాలా కన్ఫ్యూజన్ వచ్చింది, ఏం తీసుకోవాలి ఏంటి అని.
ఇవేమో రెండు కాయలు పది ఉందంట.
అక్కడ చాలా ఉన్నాయన్నమాట, బంగినపల్లి అని ఉంది, హనీ మ్యాంగో, కేసరి మ్యాంగో, ఇలా చాలా పెట్టారు నేమ్స్.
ఒకటైతే ఉందంట, చూద్దామని తీసుకున్నాను.
నాకు అసలు ఏం తీసుకోవాలో అర్థం కాక నేను సగం చూస్తూ ఉన్నాను. అండ్ ఈ చిన్నోడేమో గోల చేశాడు, ఎత్తుకో ఎత్తుకోవద్దంట, దిగి నడుస్తాడంట.
ఇది
ఇంకా గోల గోల చేశాడు. ఇష్టం కొంచెం హడావిడి రష్ ఏరియా కదండి, నాకేమో దింపాలంటే భయం. ఖాళీగా ఉన్నప్పుడు అయితే దింపేస్తాను నేను కూడా, ఎందుకంటే అంత జనాలు ఉన్న ఉండరు కాబట్టి స్లోగా వెళ్ళినా పెద్ద ఇబ్బంది ఉండదు. ఇక్కడ రష్ ఏరియా, కొంచెం అటు ఇటు జనాలు తిరుగుతూ ఉంటారు అని భయం భయంగా ఉంటుంది నాకేమో. కానీ Triansh అయితే అస్సలు వినట్లేదు, నడుస్తూనే ఉంటాడంట, ఎక్కడ ఎత్తుకోవద్దని గోల చేస్తాడు. ఇంకా ఫైనల్లీ ఇవైతే తీసుకున్నానండి. ఇందాక చూపించిన టూ మ్యాంగోస్ ఏమో టూ మ్యాంగోస్ ఫైవ్ పౌండ్స్ అంట. సో అది బంగన్పల్లి అని ఉంది. సో ట్రై చేద్దామని చెప్పేసి అవి ఒక టూ మ్యాంగోస్ తీసుకున్నా. వన్ అయితే త్రీ పౌండ్ ఉంది, టూ అయితే ఫైవ్ పౌండ్ ఉంది. సో ట్రై చేద్దామని టూ పౌండ్ టూ తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి బాక్స్ తీసుకున్నా అండి. ఇది నేను హనీ మ్యాంగో తీసుకున్నాను అనమాట. Nine mangoes twenty two pounds పడింది. సో ఎలా ఉంటాయో తెలీదు, బట్ ట్రై చేయడమే. ఇంకా ఫస్ట్ చూపించింది అయితే మొత్తం మచ్చలు మచ్చలు ఉంది. నాకు తీసుకోవాలా వద్దా అని ఆలోచించాను. కింద నుంచి ఇంకో బాక్స్ తీసి ఇచ్చారనమాట, అంటే డిస్ప్లేలో పెట్టింది. కింద నుంచి ఇంకో బాక్స్ తీసి ఇచ్చారు, ఫ్రెష్గా అనిపించింది అమ్మయ్య అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను. ఫస్ట్ ఇంటికి రాగానే బుడ్డోడికి మ్యాంగో కట్ చేసి ఇస్తున్నా. యాక్చువల్గా ఇంటికి వచ్చేటప్పుడు కూడా పార్క్ వెళ్ళాలని అన్నాడండి. అన్ని రూట్లు తెలిసిపోయాయి త్రియాంష్కి చెప్పాలంటే. అటు నుంచి బస్సు దిగాక నడుచుకుంటూ వస్తున్నాం కదా, ఇటువైపు ది తిరిగితే ఇల్లు, అటు తిరిగితే పార్క్, అన్నీ అర్థమవుతున్నాయి అనమాట త్రియాంష్కి. ఇంకా పార్క్ వెళ్ళాలని గోల్ చేశాడు. మ్యాంగో తింటామా మ్యాంగో కోసం అని చెప్పి అంటే అప్పుడు ఇంటికి వచ్చాడనమాట. ఇంకా మ్యాంగో ఇంటికి రాగానే అది కట్ చేసేదాకా అసలు నిద్ర పట్టిద్దా మా బుడ్డోడికి. సో అందుకని చెప్పి ఫస్ట్ ఇంటికి రాగానే టూ మ్యాంగోస్ వాష్ చేసేసి కడిగి పీల్ ఆఫ్ చేసేసి ఇంకా ఫస్ట్ కట్ చేసి Triansh కూర్చోబెట్టి ఇస్తే ఇంకా అప్పుడు ప్రశాంతంగా తింటున్నాడు అనమాట. Triansh మ్యాంగోస్ అనే కాదండి, ఏ ఫ్రూట్ అయినా హ్యాపీగా తింటాడు, అసలు భయమే లేదు. డ్రాగన్ ఫ్రూట్ ఒక్కటే నచ్చలేదు త్రియాంష్కి, అండ్ నాకు కూడా నచ్చలేదులేండి అప్పుడు టేస్ట్. మేబీ ఇంకోసారి ట్రై చేద్దామా అని అనుకుంటున్నా, చూడాలి. నాకు నచ్చలేదు, Triansh తినకపోతే నేను తిందామన్నా కానీ అది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ కదండి. సో అందుకనే నేను కూడా అంత ప్రిఫర్ చేయను తీసుకురావడానికి, నచ్చలేదు బేసిక్గా. దాన్ని జ్యూస్గా చేశాను, ఫ్రూట్గా ఇచ్చాను ఫస్ట్, జ్యూస్గా చేసా అండ్ సెర్లాక్లో కలిపేసి అంత ట్రై చేసా కానీ అస్సలు నచ్చలేదన్నమాట. సో Triansh అయితే పడుకున్నాడండి. ఇంకా మ్యాంగోస్ అయితే తీసి దాచిపెట్టేశాను అనమాట, లేకపోతే ఇంక అన్నీ కట్ చేసేదాకా అస్సలు ఊరుకోడు. సో ఇంకా Triansh లేనప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి అవి. ఇంకా మ్యాంగోస్ అయితే ఓకే ఓకే ఉన్నాయి, మరీ టూ మచ్ గుడ్ అని కాదు, బట్ ఓకే అనమాట. మరీ ఇండియన్ మ్యాంగోస్లా లేవులేండి, బట్ ఓకే బాగానే ఉన్నాయి. మ్యాంగో తినాలి అనే క్రేవింగ్కి అయితే బాగానే ఉంటాయి. సో చాలా డేస్ అయిపోయింది. ఇంకా అది ఇప్పుడు ఆల్మోస్ట్ జూలై ఎన్ జూలైకి వచ్చేసాం కదా, సో జూలై ఎండింగ్ నుంచి ఇంకా దొరకవు అనుకుంటా. మోస్ట్లీ జూన్ జూలై కూడా దొరుకుతాయండి ఇక్కడ యూకేలో అయితే. ఇంకా ఆగస్ట్లో అయితే కొంచెం చెప్పలేము, జూలై వరకు దొరుకుతాయి. సో అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట, Triansh కూడా ఇష్టం కదా అని, అండ్ చాలా గ్యాప్ వచ్చేసిందని. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ రేపటి నుంచి అయితే క్లీనింగ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నానండి. Cleaning in the sense packing. So కొంచెం కొంచెం స్టార్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇవాళ వచ్చేసి ఇంకా కరెక్ట్గా టెన్ డేస్ ఉందండి time. Ten days in the sense nine days అనుకోండి, ఆ రోజు కూడా వర్క్ చేస్తాం కాబట్టి ten days. So ten days మెల్లమెల్లగా అండ్ కొన్ని కొన్ని సార్ట్ అవుట్ చేయడం. అండ్ ఇక్కడ నుంచి కొన్ని నేను ఇంతకుముందు కొన్ని బ్యాగ్స్ తెప్పించుకున్నానండి. అదేంటంటే స్టోరేజ్ బ్యాగ్స్ ఉంటాయి కదా ట్రాన్స్పరెంట్వి, సో దాంట్లో స్టోర్ చేసుకోవడానికి అని తెప్పించుకున్నాను. అవి కొంచెం అన్యూజువల్ స్టెప్ మొత్తం అట్లా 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 పెట్టేస్తూ ఉంటాం కదా, సో అది సార్ట్ అవుట్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, బట్ అదైతే అవ్వట్లేదు. ఈ షిఫ్టింగ్లోనే అది సార్ట్ చేయాలి.
Because ఏమన్నా కావాలి అంటే అన్నీ ఎత్తుక్కోకుండా ఒక్కటే దాంట్లో, ఒక దాంట్లో కంప్లీట్గా పూజకు సంబంధించినవి, ఇంకో దానికి కంప్లీట్గా అట్లా ఒక్కొక్కటి సార్ట్ చేసుకొని పెట్టుకుంటే నాకు ఈజీగా ఉంటుంది కదా తీసేటప్పుడు. సో అట్లా అనుకుంటున్నాను, చూడాలి. ఈ షిఫ్టింగ్లో అన్నా సార్ట్ చేసుకుంటే బెస్ట్, లేదంటే చాలా కష్టమైపోతుంది. ఏమన్నా తీయాలంటే అన్నీ ఎతకాల్సి వస్తుంది. అండ్ అక్కడ స్టోరేజ్ స్పేస్ తక్కువ ఉందండి యాక్చువల్లీ. రూమ్స్ పెద్దవే కానీ లైక్ స్టోరేజ్ ఏమంటారు స్టోర్ రూమ్ లేదనమాట బేసిక్గా. ఇక్కడంటే బేస్మెంట్ ఉంది కాబట్టి మనకి ఏది కావాలంటే అన్నీ బేస్మెంట్లోకి తోసేస్తున్నాను. అండ్ అలానే బ్యాక్ యార్డ్ రూమ్ కూడా ఉందండి. సో కొంచెం ఈజీగా ఉన్నవి బ్యాక్ యార్డ్ రూమ్లోకి, అండ్ అవసరం అస్సలు అవసరం లేదనుకున్నవి బేస్మెంట్లోకి అట్లా తోసేస్తున్నా. ఇంకా అక్కడ స్టోర్ రూమ్ లేదు కాబట్టి చిన్ని స్పేస్ కొంచెం ఇచ్చారండి. అండ్ బ్యాక్ సైడ్ ఒక షెడ్లా ఉంది, అది నేను ఓపెన్ చేసి చూడలేదు. అది కొంచెం రూమ్ లాగా ఉంటే స్టోరేజ్ స్టోర్ చేసుకోవడానికి బాగానే ఉంటుంది. మరి అదొక్కసారి చూడాలి, అది కొంచెం రూమ్లా ఇచ్చుంటే బాగుండు, రూమ్లో ఇచ్చుంటే బాగుంటుంది, స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది. సో అదనమాట. ఇంకా రేపటి నుంచి అయితే ప్యాకింగ్ స్టార్ట్ చేసేయాలండి. కొంచెం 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 స్టార్ట్ చేస్తూ ఉంటేనే అవుతాయి, లేకపోతే అస్సలు అవ్వదు త్రీ హ్యాండ్స్తో. ఫస్ట్ అయితే మోస్ట్లీ బెడ్రూమ్తోనే స్టార్ట్ చేస్తాను, because clothes అనేవి ఈజీ సార్ట్ చేయడం అన్నీ. అండ్ that నా దగ్గర బ్యాగ్స్ ఉన్నాయి కదా, నేను రీసెంట్గా అమెజాన్లో తీసుకున్నాను అని చెప్పాను. సో ఆ బ్యాగ్స్లో సర్దేస్తాను, మ్యాక్సిమం క్లాత్స్ సర్దేస్తా, అవసరమైన వరకు కొన్ని బయట ఉంచి మిగిలినవన్నీ సర్దేస్తా. అండ్ అది జిప్ తీసి పెట్టడమే కాబట్టి తర్వాత కూడా ఈజీగానే సార్ట్ చేసుకోవచ్చు. అండ్ అక్కడికి వెళ్ళాక కూడా వెంటనే సర్దేసే పని లేకుండా కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఆ బ్యాగ్స్ అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. ఇంకా ఫస్ట్ అయితే మోస్ట్లీ నాకు తెలిసి బెడ్రూమ్తోనే స్టార్ట్ చేస్తాను, because kitchen items అనేవి యూస్ చేస్తూ ఉంటాము ఈ టెన్ డేస్. సో కొంచెం కిచెన్ ఐటమ్స్ కావాలి. అండ్ నా మెయిన్ టెన్షన్ అంతా నా గాజు ఐటమ్స్ అండి. కిచెన్లో కంప్లీట్గా గాజువే ఉన్నాయన్నమాట. మొత్తం glass jars, glass plates, utensils అన్నీ గ్లాసే ఉన్నాయి, ప్లేట్స్, బౌల్స్ అన్నీ. సో అవన్నీ ఎట్లాగా జాగ్రత్తగా తీసుకెళ్ళాలన్నమాట. సో నేనైతే అవి దీనికి వేయకుండా లైక్ వ్యాన్ మాట్లాడతాం ఆబ్వియస్గా, వ్యాన్కి వేయకుండా నేను దీంట్లో స్ట్రోలర్ ఉంది కదా, సో స్ట్రోలర్లోనే మంచిగా ప్యాక్ చేసేసుకొని తీసుకెళ్దామని అనుకుంటున్నా, because జాగ్రత్తగా తీసుకెళ్ళచ్చు అని. సో చూడాలి ఎంతవరకు అవుతుంది అనేది తెలీదు, బట్ చూడాలి. అదైతే ఇంకా లాస్ట్లోనే లేండి సర్దేది, ఇప్పుడే అవ్వదు, because cooking అవన్నీ చేసుకుంటూ ఉంటాం కాబట్టి. సో అదనమాట ఇప్పటివరకు విషయాలు అయితే. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.